June 18 రోజున adivaram amavasya రానుంది. ఈ ఆదివారంతో కూడిన అమావాస్య అనేది చాలా శక్తులతో కలిగి ఉంటుంది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కేవలం okka nimmakayatho ఈ విధంగా పరిహారం చేస్తే చాలు, మనకున్నటువంటి దరిద్ర బాధలు, దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా అమావాస్యకి ప్రత్యేకత దానం, ధర్మం. అమావాస్య రోజు ఎవరైతే జాతక దోషాలతో బాధపడుతున్నారో, అదేవిధంగా వారి జాతక చక్రాలు అనేవి సరిగ్గా లేక వారి జాతకంలో శనీశ్వరుడు పట్టి పీడిస్తున్నాడు, వారు ఏది పట్టినా మట్టిగా మారుతుందో అలాంటి వారు నూతన వస్త్రాన్ని కొని పేదవారికి దానంగా ఇవ్వండి. అలానే ఒక లోహానికి సంబంధించినటువంటి చెంబు కానీ, అంటే రాగి, ఇత్తడి చెంబుల్లో నల్ల నువ్వులను కానీ నల్ల ఆవాలను కానీ నింపి దానంగా ఇస్తే చాలా పుణ్యం. అలానే ఈ ఆదివారంతో కలిసిన అమావాస్య రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం అయితే మనకు లభిస్తుంది. అలానే ముఖ్యంగా అమావాస్య అంటేనే పితృతర్పణం చేయడం. పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున తర్పణం చేయండి. అంటే వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నదిలో వదిలేయండి. అలా చేస్తే పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. అలానే మన పితృదేవతల యొక్క పూర్తి ఆశీస్సులు అనేవి మన పైన, మన కుటుంబం పైన ఉంటాయి. అంతేకాకుండా మన పిల్లలు తరచుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టు అయితే, మన పిల్లల ఆరోగ్యం పైన ఏదైనా దిగులుగా గుబులుగా ఉన్నట్టు అయితే ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున పితృదేవతలకి ఈ విధంగా తర్పణాలు పెట్టండి. అప్పుడు మీ పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. మీ పిల్లలు చాలా తెలివిమంతులు అవుతారు. అంతేకాకుండా చదువులో కూడా ముందుంటారు. పితృదేవతల ఆశీస్సులతో వారి ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. ఇంటిల్లిపాతి అంతా కూడా ఆనందంగా ఉండగలుగుతారు. ధనధాన్యాలతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఉండగలుగుతారు. కాబట్టి ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు మర్చిపోకుండా పితృతర్పణాలు చేయండి. అలానే ముఖ్యంగా మన ఇంటి సింహద్వారానికి నిమ్మకాయలు, మిరపకాయలు కడుతూ ఉంటాము. మనం ఎన్ని కోట్ల బిల్డింగు కట్టినా సరే ఖచ్చితంగా నిమ్మకాయ కానీ, దిష్టి బొమ్మను కానీ, లేదంటే ఒక కొబ్బరికాయను కానీ, గుమ్మడికాయను కానీ కట్టడం మాత్రం మర్చిపోము. ఎందుకంటే అవి అనేవి మన ఇంటిపై ఉన్నటువంటి నరదృష్టిని తొలగిస్తాయి. ఇంటికి ఎలాంటి చెడు కన్ను సోకకుండా, అలానే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రాకుండా, నరదృష్టి తగలకుండా, అంతేకాకుండా ఏదైనా దుష్టశక్తి చెడు గాలి ఇంటి లోపలికి రాకుండా ఇంటికి కడుతూ ఉంటారు. అలా కట్టడం వల్లే మనకు ఇంట్లోకి నరదృష్టి రాదు అని మనం బలంగా నమ్ముతాము. కాబట్టి ఎంత ఖర్చు పెట్టి ఇల్లు కట్టినా సరే ఖచ్చితంగా అవి లేకుండా మనం ఇంటి లోపలికి వెళ్ళలేము, అంటే గృహప్రవేశం చేయలేము. అంతటి శక్తి ఉంటుంది ఆ నిమ్మకాయకి. నిమ్మకాయ అనేది చెడుని బాగా తొలగిస్తుంది. నిమ్మకాయతో ఈ పరిహారాన్ని అమావాస్య రోజు చేస్తే ఇక మనకు తిరుగు అనేదే ఉండదు. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. నకారాత్మక శక్తి అనేది ఇంట్లో ఉండదు. మన ఇంట్లో ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే, అంటే చెడు గాలి, దుష్టశక్తి ప్రభావం ఉన్నా సరే ఖచ్చితంగా క్షణాల్లో ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఈ అమావాస్యకి ఉన్నటువంటి ప్రత్యేకతే అది. సాధారణంగా అమావాస్య అంటేనే ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని బయటికి పంపించడం, నరదృష్టిని తొలగించుకోవటం, నకారాత్మక శక్తిని తొలగించుకోవటం, సానుకూలమైన వాతావరణాన్ని మనం తెచ్చుకోవటం, దైవశక్తిని ఆహ్వానించటం అని మనం నమ్ముతూ ఉంటాము. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని కూడా తెలుసు. లక్ష్మీదేవి అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో ఇంటికి వస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అందువల్ల అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఇంటి యొక్క సింహద్వారం తలుపులు కానీ సింహద్వారాన్ని కానీ నీటిగా తుడుచుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. ఇంట్లో ఉన్నటువంటి కష్టాల నుండి బయటపడాలి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ఎవరికి చెప్పుకోలేని కష్టాలను అనుభవిస్తూ జీవితాన్ని వెల్లదీయడం, ఇలాంటివి చాలా ఉంటూనే ఉంటాయి కదా. వాటన్నింటి నుండి దూరం అవ్వాలి. ఆ కష్టాలన్నీ తొలగిపోవాలి. మన ఇంట్లో సంపద రావాలి. మాకు ఎలాంటి కష్టాలు అనేవి రాకుండా ఉండాలి. అన్నీ అనుకూలంగా ఉండాలి అని అనుకునేవారు ఆదివారంతో కలిసి వచ్చే ఈ అమావాస్య రోజున కేవలం ఒకే ఒక్క నిమ్మకాయ, 9 లవంగాలతో నేను చెప్పే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి చాలు. మీరు నమ్మలేని అద్భుత ఫలితాన్ని పొందగలుగుతారు. మరి ఆ పరిహారం కోసమని కావాల్సింది ఒకే ఒక్క నిమ్మకాయ కావాలి. ఆ నిమ్మకాయ అనేది చూడడానికి అందంగా ఉండాలి. అంటే మచ్చలు, పురుగు పట్టిన నిమ్మకాయ, ఆకుపచ్చ రంగులో ఉండే చిన్న నిమ్మకాయ కాకుండా కొంచెం పెద్ద సైజులో పసుపు పచ్చ రంగులో మంచిగా అందంగా ఉన్నటువంటి ఒక నిమ్మకాయని తీసుకొని సగానికి కట్ చేయాలి. అలా కట్ చేసిన తర్వాత ఆ నిమ్మకాయకి 9 లవంగాలను గుచ్చాలి. అంటే నిమ్మకాయ చుట్టూ కూడా లోపల 9 లవంగాలను గుచ్చాలి. లవంగం యొక్క పువ్వు అనేది బయట వైపున ఉండాలి. లవంగం యొక్క తోక వైపు అనేది గుచ్చాలి. అలా 9 నిమ్మకాయలు లవంగానికి గుచ్చి ఆ నిమ్మకాయను ఒక ఉప్పుని పోసినటువంటి గిన్నెలో పెట్టాలి. అంటే ఆ నిమ్మ చెక్క ఏదైతే ఉంటుందో ఆ నిమ్మ చెక్కను ఒక బౌల్లో ఉప్పుని పోయాలి. అది కూడా ఉప్పు అనేది గాజు బౌల్లో కానీ లేదా మట్టి పాత్రలో కానీ తీసుకోవాలి తప్ప స్టీలు, ఇత్తడి, రాగి వంటి వాటిలో తీసుకోకూడదు. అలా ఉప్పుని తీసుకొని ఈ లవంగాలు గుచ్చిన నిమ్మకాయను ఆ ఉప్పు బౌల్లో పెట్టాలి. అలా పెట్టి ఆ బౌల్ని మన రెండు చేతుల్లోకి తీసుకొని మన ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదులు కూడా తిరగాలి. అంటే బాత్రూము, అలానే కిచెను, ఇట్లా ఏది ఉన్నా సరే మన ఇంట్లో ఎన్ని గదులుంటే అన్ని గదుల్లో అన్ని మూలల్లో తిరగాలి. అలా తిరగడం వల్ల మన ఇంట్లో ఏదైనా దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే తొలగిపోతుంది. ఇక అలా పట్టుకొని తిరిగిన తర్వాత ఆ బౌల్ని ఏదో ఒక మూలన రాత్రంతా కూడా ఉంచండి. రహస్యమైన ప్రదేశంలో ఉంచండి. అంటే ఆ బౌల్ని ఎవరూ చూడకుండా ఉండే ప్రదేశంలో ఉంచండి. అలా ఉంచి మరుసటి రోజు సోమవారం ఎవరూ నిద్రలేవకముందే ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో నిమ్మకాయతో సహా ఉప్పుని, నిమ్మకాయని వేసి రండి. పారే నీళ్లు మీకు అందుబాటులో ఉంటే పారే నీటిలో వేస్తే ఇంకా మంచిది. ఉప్పు ఎలాగైతే కరిగిపోతుందో ఆ కరిగే ఉప్పులో మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అలా చేస్తే ఇంట్లో నుండి దరిద్రం వెళ్ళిపోయి, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి, దుష్టశక్తి వెళ్ళిపోయి, మనకు ప్రతికూల శక్తులు కలిగించే చెడు ప్రభావం కూడా తొలగిపోయి అన్నీ మనకు అనుకూల స్థితికి వస్తాయి. మన గ్రహాలు అనేవి నార్మల్గా తిరగడం స్టార్ట్ అవుతాయి. మన జాతకంలో దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం రాజయోగం పడుతుంది. ఇక సంపదకి ఎలాంటి లోటు ఉండదు. ఇంట్లో కష్టాలకి తావే ఉండదు. మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందాలు, ఎలాంటి కష్టం కూడా రాదు. నిమ్మకాయకి అంతటి శక్తి ఉంది. కాబట్టి మనం ఏదైనా కొత్తగా వెహికల్ తీసుకున్నా, ఇంట్లోకి వెళ్ళేటప్పుడైనా నిమ్మకాయను ఎక్కువగా వాడుతూ ఉంటాము. లవంగాలు, ఉప్పు అయితే ఇక చెప్పనే అవసరం లేదు. వీటికి చాలా శక్తి ఉంటుంది. చాలా వరకు మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఉంటుంది. ఇక ఈ adivaram amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. మీ ఇంట్లో నుండి దరిద్రాన్ని తొలగించుకొని danavanthulu అవ్వండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.